5 సిటీ న్యూస్ కు స్వాగతం.
అబ్దుల్లాపూర్మేట్ మండల పరిధి మునగనూరు గ్రామం టెలిఫోన్ కాలనీలో కమిటీ వారి ఆధ్వర్యంలో సంక్రాంతి పండుగ సందర్భంగా ముగ్గుల పోటీ నిర్వహించారు. ఈ పోటీలో మునగనూరు పరిధిలో పలు కాలనీ మహిళలు పాల్గొని రంగురంగుల ముగ్గులు వేసి వారి ప్రతిభను చాటుకున్నారని టెలిఫోన్ కాలనీ ప్రెసిడెంట్ కె సౌజన్య భారతి తెలిపారు. మొదటి బహుమతి ప్రసన్న, రెండవ బహుమతి సువర్ణ, మూడవ బహుమతి నాగలక్ష్మి, రన్నరప్గా సౌమ్య, రొక్కం సునీత, దూరు శ్రీకన్య బహుమతులు గెలుచుకున్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కాంగ్రెస్ పార్టీ కంటెస్టెడ్ కౌన్సిలర్ గుట్టా శ్రీలక్ష్మి, మాజీ కౌన్సిలర్ సంగీత మోహన్ గుప్తా పాల్గొని ముగ్గుల పోటీలో గెలిచిన వారికి బహుమతులను అందజేశారు. కార్యక్రమంలో మహిళా కోఆర్డినేటర్స్గా పుచ్చకాయల కృష్ణవేణి, శ్రీనా, ఎన్ సునీతారెడ్డి, పూలమ్మ, నాగమణి వ్యవహరించారు. మొదటి మరియు రెండవ బహుమతి దాత Turkayamjal municipality BRS party joint secretary Sadhu Srinu గుప్తాకు ముఖ్య అతిథులకు కాలనీ ప్రెసిడెంట్ సౌజన్య భారతి కృతజ్ఞతలు తెలిపారు.
మునగనూరు కాలనీ వాసులందరికీ అండ్ ముఖ్యంగా టెలిఫోన్ కాలనీ వాళ్ళకి శుభోదయం అండి. ముందుగా అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ సంక్రాంతి పండుగకి ప్రధానంగా మనకు కావాల్సినవి ముగ్గులు అండ్ ఇంకా పతంగులు. మొట్టమొదటిసారిగా మునగనూరు మొత్తంలో టెలిఫోన్ కాలనీలో ముగ్గుల పోటీలు జరపడం జరిగింది. అలానే కాలనీలోని మహిళలందరూ వాళ్ళకి కొంచెం తక్కువ టైంలో చెప్పినా కానీ చాలా ఇంట్రెస్టింగ్గా వచ్చి పార్టిసిపేట్ చేశారు. దగ్గర దగ్గర 15 పార్టిసిపెంట్స్ విత్ ఇన్ 10 అవర్స్లోనే నేమ్స్ ఇచ్చేశారు. అలానే మహిళలందరికీ కూడా ప్రత్యేకంగా సంక్రాంతి శుభాకాంక్షలు. మునగనూరు పెద్దలు గౌరవనీయులైన మాజీ కౌన్సిలర్ గారు సంగీత మోహన్ గుప్తా గారు, ఇంకా కాంగ్రెస్ పార్టీ ప్రధాన అధ్యక్షులైన గుత్తా వెంకటరెడ్డి గారు అండ్ లక్ష్మి గారు దీనికి గెస్ట్లుగా విచ్చేశారు ముగ్గుల పోటీకి. వాళ్ళ సెలక్షన్తోనే ప్రధాన మొట్టమొదటి ప్రైజ్, సెకండ్ ప్రైజ్ అలానే థర్డ్ ప్రైజ్ అండ్ రన్నర్ అప్స్కి ఇచ్చాము. మిగిలిన పార్టిసిపెంట్స్కి కూడా ప్రైజెస్ ఇవ్వడం జరిగింది. ఇలానే ప్రతి సంవత్సరం జరుపుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you so much.
అందరికీ నమస్కారం. ముందుగా టెలిఫోన్ కాలనీ వాసులందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాము. ఈరోజు టెలిఫోన్ కాలనీ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ప్రెసిడెంట్ గారు అయినటువంటి శ్రీ సౌజన్య గారి ఆధ్వర్యంలో ఈరోజు చాలా ఘనంగా గొప్పగా ఈ ముగ్గుల పోటీలు టెలిఫోన్ కాలనీలో నిర్వహించడం జరిగింది. దానికి ముఖ్య అతిథిగా మరియు జడ్జిలుగా విచ్చేసినటువంటి మాజీ కౌన్సిలర్ సంగీత గారికి మరియు కాంగ్రెస్ నాయకురాలు అయినటువంటి శ్రీ లక్ష్మి గారికి కూడా నేను మనస్ఫూర్తిగా నమస్కారం తెలియజేస్తా ఉన్నాము.
ఈరోజు ఎంతో ఉత్సాహంగా పార్టిసిపేట్ చేసినటువంటి మహిళలందరికీ కూడా నేను హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ముందు ముందు కూడా ఇంకా మంచిగా ఇట్లాంటి కార్యక్రమాలు చేయాలని చెప్పి నేను ప్రెసిడెంట్ గారు అయినటువంటి సౌజన్య గారికి కూడా నేను శుభాకాంక్షలు తెలియజేస్తూ అందరికి కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మరొకసారి మల్లన్నగుట్ట జాతర శుభాకాంక్షలు, మునగనూరు ప్రజలందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. ఫార్మర్ గురించి వేసినందుకు ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. సడన్గా మార్నింగ్ మార్నింగ్ అనుకొని వేసినాము, ఒక ప్లాన్ లేదు. ఫ్యామిలీ సపోర్ట్ వల్ల నేను వేయగలిగినాను. Special thanks for the colony.
Prasanna.
Wow.
Second prize number 1 Suvarna garu.
Claps.
Madam. Third prize
Claps.
6 Nagalakshmi.
Wow.
Fourth prize Soumya.
216.
Fifth prize వచ్చి నెంబర్ 5 జ్యోతిక. సిక్స్త్ అంటే జ్యోతికది 5 and 13 ముగ్గులు రన్నర్ అప్స్. 13 ఎవరు? Srikanya runner.
Clap clap.
2 runner ups, 4 prizes వచ్చినాయి. నెక్స్ట్ టైం కూడా ఇలానే పార్టిసిపేట్ చేయాలి. అండ్ ఇంకా ఎక్కువ ప్రైజెస్ కూడా మేము కూడా పెంచుతాం. అండ్ పార్టిసిపెంట్స్ కి కూడా ప్రైజెస్ ఉన్నాయి. ఓకేనా? Second prize, fourth prize
ఎంత ఉంటే అంతనే లెక్క కొలిసియాలి మనం కదా. ఒక్క నిమిషం,
వీడియోనా బ్రో?
ఇచ్చేటోళ్ళు నవ్వుతారు కానీ తీసుకుంటోళ్ళు నవ్వుతలేరు.
వాళ్ళు ఇంకా స్పీకర్ తెచ్చేది అసలు.
Soumya,
Shiva.
Jahnavi, Bharathi garu next, P Sunitha,
ఇది చూడమ్మా.
ఇప్పుడు హెబ్జయ్ గారు శేఖర్ అన్న.